తిరుపతి లడ్డు తయారీలో ఉపయోగించే నేతిలో కల్తీ జరిగిందా లేదా అనే దాని మీద మీ అందరికీ అర్థమయ్యేటట్టు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఒకవేళ నేను మాట్లాడిన విషయాల్లో ఏమన్నా తప్పులు ఉంటే కనుక కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలానే ఇంకా నేను ఏమన్నా విషయాల గురించి కనుక మాట్లాడకపోతే కనుక వాటిని కూడా కామెంట్ చేయండి. యాక్చువల్గా టీటీడీకి ఒక ముప్పై నలభై సంవత్సరాల నుంచి కర్ణాటకకి చెందిన నందిని గీ సంస్థ నుంచి తిరుపతికి నెయ్యి సప్లై అయ్యేది ఒక ట్వంటీ ఫార్టీ ఇయర్స్ నుంచి. సో వైసీపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఏం జరిగిందంటే రెండు వేల ఇరవై మూడులో ఆ నందిని గీ సంస్థ తమ ప్రొడక్ట్స్ రేట్లు పెంచుతుంది. అది గమనించిన ప్రభుత్వం ఏం చేసిందంటే టెండర్లు పిలిచింది. టెండర్లు పిలిచి ఎవరు కొటేషన్ తక్కువకు వేస్తే వాళ్ళకి గీ సప్లై చేసే అధికారాన్ని కట్టబెట్టింది. దాంట్లో భాగంగానే ఒక ఐదు సంస్థలు టీటీడీకి గత ఐదు సంవత్సరాల నుంచి గీని సప్లై చేస్తున్నాయి. ఇప్పుడు ఇక్కడ వచ్చినటువంటి ప్రాబ్లం ఏంటంటే AR diry సంస్థ నుంచి వచ్చిన గీ కల్తీ ఉందని చెప్పి, నాణ్యతగా లేదని చెప్పి టీడీపీ వాళ్ళు ఆరోపణలు చేశారు. అసలు యాక్చువల్గా టీడీపీ వాళ్ళు అధికారంలోకి వచ్చిన తర్వాత లడ్డు విషయంలో కానీ ttd అన్నదాన విషయంలో కానీ నాణ్యత లేదు అని చెప్పి వాటిపైన సమీక్ష చేయమని చెప్పి అధికారులకి చెప్పింది. దాంట్లో భాగంగానే టీటీడీలో ఉన్న ల్యాబ్స్కి ఈ ఐదు కంపెనీల శాంపిల్స్ని పంపింది. దాంట్లో AR డైరీకి సంబంధించిన నమూనాల్లో కొంచెం తేడాగా ఉన్నట్టు వీళ్ళకి అనిపించడంతో దాన్ని ఇంకా పూర్తిగతిన టెస్టులు చేయడానికి ఎన్డీడీబీకి పంపించింది. అక్కడ ఏం తేలింది, ఈ గీలో AR diry పంపించినటువంటి గీలో నాణ్యత లేదని, అలాగే అందులో ఉపయోగించకూడని కొన్ని ఇంగ్రీడియంట్స్ ఉన్నాయని చెప్పి బయటకు వచ్చింది ఒక రిపోర్టు. టీడీపీ వాళ్ళు దాన్ని బయటకు పెట్టారు. మిగిలిన నాలుగు సంస్థల గీ బాగానే ఉంది. AR diry సంస్థ నుంచి వచ్చిన గీ శాంపిల్స్ని తీసుకుని పరీక్ష చేస్తే అందులో ఉపయోగించకూడని కొన్ని ఇంగ్రీడియంట్స్ ఉన్నాయని చెప్పి తేలడం జరిగింది. దాంతో పెద్ద చర్చ జరిగింది ఈ విషయం మీద. యాక్చువల్గా చెప్పాలంటే కనుక ఈ గీని వీళ్ళు మూడు వందల ఇరవై రూపాయల నుంచి నాలుగు వందల ఇరవై రూపాయల మధ్యలో సప్లై చేస్తున్నారు ఒక కేజీ నెయ్యి. ఈ విషయంలోనే వీళ్ళు క్లియర్గా దొరికేస్తున్నారు. ఈవెన్ మనం బయట ఎక్కడికి వెళ్ళి ఆవు నెయ్యి కొనుక్కున్నా ఒక కేజీ వెయ్యి రూపాయలు, పన్నెండు వందలు, పదహారు వందల దాకా ఉంది. ఈవెన్ మనం పూజల్లో ఉపయోగించుకోవాలనుకున్నా, ఇంట్లో ఉపయోగించుకోవాలనుకున్నా ఒక కేజీ నెయ్యి వెయ్యి రూపాయలు పెట్టందే క్వాలిటీ లేదు.
వీళ్ళు మూడు వందల నుంచి నాలుగు వందలకి ఎలా సప్లై చేయగలుగుతున్నారు అనేది ఇక్కడ అనుమానం. టీడీపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత కూడా దీని మీద ఆలోచన పెట్టి దృష్టి పెట్టి శాంపిల్స్ని పంపించడం జరిగింది. ఇక్కడ వీళ్ళు క్లియర్గా దొరికారు. అంతేకాదు, గతంలో పలుమార్లు చాలామంది చెప్పేవారు, తిరుపతి వెళ్ళాం లడ్డు ప్రసాదం తీసుకుంటే అంత క్వాలిటీగా అనిపించట్లేదు, గతంలో ఉన్నట్టు అనిపించట్లేదు, అంటే సైజు కూడా తగ్గిపోయింది అని చెప్పి. నిజంగా అది కరెక్టే, గతంలో ఉన్నటువంటి క్వాలిటీ అయితే తిరుపతి లడ్డూలో లేదు. దానికి కారణం ఈ నెయ్యి మాత్రమే అనుకోలేం, దానికి చాలా రకాల కారణాలు ఉన్నాయి. బట్ ఇప్పుడు ఏంటంటే వీళ్ళు దొరికారు కాబట్టి దీని మీద చర్చ నడుస్తుంది. ఇందులో కూడా ఉపయోగించుకోనటువంటి శాంపిల్స్ దొరికాయి. వాటి పేర్ల గురించి నేను పదే పదే చెప్పకూడదు, అందులో ఏమున్నాయో. కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి లడ్డూ ప్రసాదం అంటే భక్తుల్లో అంత నమ్మకం ఉంటుంది. దాని గురించి ఇలా మాట్లాడుకోవాల్సి వస్తుంది అని చెప్పి కూడా నేను ఎప్పుడు అనుకోలేదు. నిజంగా గత ఐదేళ్ల కాలంలో లడ్డూ విషయంలో అయితే తప్పులు జరిగాయి, అందులో ఎటువంటి డౌటు లేదు. దీని మీద ఒక కమిటీ వేసి అసలు పూర్తి స్థాయిలో విశ్లేషణ చేద్దామని చెప్పి ప్రభుత్వం అనుకుంటుంది. ఎందుకంటే వీళ్ళు అడ్డంగా దొరికిపోయారు. నందిని గీ మన దేశంలోనే చాలా ఫేమస్ అయిన నెయ్యి. ఈవెన్ కర్ణాటక రాష్ట్రం మొత్తం ప్రసిద్ధమైన దేవాలయాలు ఏవైతే ఉన్నాయో ఆ దేవాలయాలన్నింటిలోని ఈ నెయ్యిని మాత్రమే వాడతారు. దాదాపుగా టీటీడీకి ఒక ముప్పై నుంచి నలభై సంవత్సరాలు నేతిని అందించింది ఈ సంస్థ. అటువంటి సంస్థను వదిలేసి ఎవడో తక్కువకి ఇస్తానన్నాడని చెప్పి టెండర్లు పిలిచి ఇటువంటి దరిద్ర పనులన్నీ చేశారు. ఒకవేళ నందిని సంస్థ వాళ్ళు రేట్లు పెంచితే కనుక వాళ్ళతో కూర్చుని మాట్లాడి, మేము బల్క్లో కొనుగోలు చేస్తున్నాం కాబట్టి బయట ఇచ్చేదానికంటే మాకు తక్కువగా ఇచ్చే అవకాశం ఉంటుంది, సో మీరు చూసి ఒక సమీక్ష చేసి రేట్లు నిర్ణయించండి, ఓన్లీ టీటీడీకి సంబంధించి మాత్రమే సపరేట్ రేట్ని పెట్టండి అని చెప్పి వాళ్ళ ముందు ఒక ప్రపోజల్ పెట్టుంటే కనుక వాళ్ళు ఖచ్చితంగా సప్లై చేద్దరేమో. దగ్గర దగ్గర ముప్పై నుంచి నలభై సంవత్సరాలు నందిని నెయ్యి ఆ లడ్డూలో ఉపయోగించారు. అప్పుడు ప్రసాదం తిన్న వాళ్ళు ఎవరైనా ఆ స్మెల్ కానీ ఆ ఫ్లేవర్ కానీ చాలా బాగుంది, even ten days to fifteen days laddu నిలవ ఉండేది అనేవారు. ఇప్పుడు లడ్డు తీసుకొస్తా ఉంటే ఒక రెండు రోజులు మూడు రోజుల నుంచి వంటల. అంతెందుకు టెంపుల్ గారు తీసుకుండి రూమ్ పట్టుకొచ్చే లోపల పొడమైపోతుంది. అంత గొప్పగా లడ్డూలు తయారు చేశారు గత ప్రభుత్వం. ఇష్టం ఏంటంటే మిగిలిన నాలుగు కంపెనీలు శాంపిల్స్ని కూడా పరీక్షించారు. వాటిలో ఎటువంటి అవకతవకలు లేవు కాబట్టి బ్రతికిపోయాం. లేకపోతే వైసీపీ వాళ్ళ పరిస్థితి ఇంకెలా ఉండేదో తెలిసేది కదా అసలు. ఖచ్చితంగా వైసీపీ ఉన్న టైంలో టీటీడీలో ముఖ్యంగా చాలా తప్పులు జరిగాయి. ఎందుకంటే పైన ఉన్న వాళ్ళు పట్టించుకునేవారు కాదు, లోపల ఉన్న అధికారులు అందరూ వాళ్ళ ఇష్టం వచ్చినట్టు చేసుకుంటూ వెళ్ళిపోయేవారు.
వాళ్ళ ఇష్టం. ఇంకా ఎవరిని పడితే వాడిని తీసుకురావటం లోపలికి, ఏది పడితే అది చేయటం. భక్తులకు అందజేసే ప్రసాదం విషయంలో ఇంత నిర్లక్ష్యం ఎందుకు వ్యవహరించారు? నేను రెండు వందల రూపాయలకి కేజీ నెయ్యి అమ్ముతానని చెప్పి టెండర్లో వేస్తాను, నాకు ఇచ్చేస్తారా సప్లై? క్వాలిటీ పారామీటర్లు ఏంటి, అసలు ఎలా ఉంటుంది? టీటీడీలోనేమో ఈ శాంపిల్స్ని టెస్ట్ చేసే అంత పరికరాలు లేవు. ఏదో తూతూ మంత్రానికి టెస్ట్ చేసే ల్యాబ్స్ తప్ప కరెక్ట్గా శాంపిల్స్ని టెస్ట్ చేసే పరికరాలు అక్కడ లేవు. అవి ఎందుకు వెసులుబాటులో తీసి తెచ్చుకోలేదు? గత ప్రభుత్వాన్నే కదా, రెండు వేల పద్నాలుగులో టీడీపీ వాళ్ళు కూడా ఆ చర్యలు తీసుకోలేదు. ఎందుకు నిర్లక్ష్యం వహించారు? నందిని వాళ్ళు నెయ్యి సప్లై చేసినా మన దగ్గర అన్ని ఎక్విప్మెంట్స్ ఉండాలి ల్యాబ్కి సంబంధించి. ఎందుకంటే అంత పవిత్రమైన క్షేత్రాన్ని మనం మైలుపరచకూడదు. ఇప్పుడు కనీసం ఇప్పుడున్న ప్రభుత్వం అయినా ttd విషయంలో ఇటువంటి అవకతవకలేమీ జరక్కోకుండా అన్ని వెసులుబాట్లు భక్తులకి కల్పించి ఆ వెంకటేశ్వర స్వామి అనుగ్రహం కలిగేటట్టు చేయాలని చెప్పి కోరుకోవటం తప్ప మనం అంతకుమించి చేసేదేం లేదు. అంటే ఈ గీ విషయంలో గనక ఉద్దేశపూర్వకంగా గనక తప్పులు చేస్తే గనక మనం వేసే శిక్షలు ఏవి సరిపోవు. ఆ భగవంతుడు వేసే శిక్ష.